హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. చూడండి ఒకసారి అయితే. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే పెద్ద బ్లౌజే అండి, చిన్న అంటే చిన్న కొలత బ్లౌజ్ ఏం కాదు, చూపిస్తున్నా చూడండి. మొత్తం లూజ్ ఎంత ఉందనేది నడుము కొలత లూజుని బట్టి మనమైతే బ్లౌజ్ తీసుకుంటాం కదా. చూడండి ఒకసారి, థర్టీ ఫైవ్ ఇంచెస్ నడుము అండి, లూజ్ వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు లూజు. బారు కూడా కొలుసుకుందాం, బ్లౌజు మనకు బారు కావాలి కదా. బారు వచ్చేసి పదిహేనున్నర ఉందండి, పదిహేనున్నర బారు. ఈ ముప్పై ఐదు ఇంచుల నడుము పదిహేను ఇంచులు బారుతో కలుసుకొని చూడండి ఒకసారి అయితే. నడుము లూజ్ అయితే ఇలా పెట్టుకోవాలండి. రెండింటి మధ్యలో మనం జాయింట్ చేసుకున్నది కొంచెం హాఫ్ ఇంచు ఖర్చు మందం అయితే నేను తగ్గిస్తాను, తీసేస్తాను చూడండి హాఫ్ ఇంచు. తర్వాత నడుము కొలత పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఇంచు మందం ప్రింట్స్కు, రెండించుల మందం ఖర్చుకి, రెండించుల మందం ఖర్చుకు తీసుకుంటాను. ఓకేనా, చూడండి ఒకసారి. తర్వాత వచ్చేసి పొడవు కొలుసుకోవాలండి. తర్వాత వచ్చేసి పొడవు చూడండి, మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీకు అర్థం కావాలని నేను ఒకదాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ కూడా చేస్తున్నానండి. పొడవు వచ్చేసి తర్వాత షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి నేనైతే ఐదున్నర కంటే ఎక్కువ పెట్టానండి. ముప్పై ఐదు ఇంచుల బ్లౌజ్ అయినా సరే ఐదున్నర ఇంచులు మాత్రమే పెట్టుకుంటాను. ఆరు ఇంచులు, ఐదు పావుతక్కువ ఆరు ఇంచులు అలా పెట్టనండి. సంక వచ్చేసి ఆరు ఇంచులు మాత్రమే తీస్తాను. సంక ఆరు ఇంచులు. లూజ్ అనేది మనం ఇందాక తీసుకున్నాం కదా, దాన్ని బట్టి లైన్ గీసుకొని ఒక ఇంచు సంక దగ్గర ఒక ఇంచు మనం రౌండ్ తీసుకుంటాం కదా, ఇంచు మందం పెట్టుకొని దాన్ని రౌండ్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చి చూడండి, ఒక ఇంచు మందం నేను ఆడ డాట్ పెట్టుకుంటాను. ఫస్ట్ డాట్ పెట్టి ఆ డాట్ దగ్గరికి రౌండ్గా కలిపేస్తాను, అలా రౌండ్గా కలిపేస్తాను చూడండి. చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ కొలత. దీనికి కింద నడుము ఎంత ఉందనేది నడుము కూడా మనం కొలుసుకోవాలండి. మధ్యలో జాయింట్ నడుము చూడండి, అలా జాయింట్ రెండు ఒక్కాడు వచ్చింది వచ్చి పెట్టుకొని చూడాలి. అప్పుడు నడుము కరెక్ట్గా వస్తుందండి. గల్లా చూడండి, గల్లా అది గల్లా కరెక్ట్గా వస్తుంది. గల్లాకు ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటామండి, ఎందుకంటే ఖర్చులు లోపలికి వస్తాయి కదా. నడుము అనేది రెండించులు నేను పైన పెడతానండి. గల్లా వెడల్పు వచ్చేసి రెండించులు పైన, కిందికి వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకోవచ్చు. లేదు పాదొక్క రెండించులు పైన పెట్టుకుంటే రెండు పావు కింద పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇది పెద్ద బ్లౌజ్ కదా, కొంచెం హైటు పర్సనాలిటీ ఉన్న వాళ్ళది ఇది. కాకపోతే గల్లా పైకి పెట్టుకున్నారు అది చూడండి. పైన రెండించులు తీసుకుంటాను, కిందికి వచ్చేసరికి రెండున్నర తీసుకున్నాను. ఈ రెండున్నర తీసుకున్న బ్లౌజ్ని ఇప్పుడు మనమైతే చేసుకున్నాం కదా, దీన్ని అయితే కట్ చేసుకోవాలి. మళ్ళీ కూడా ఒకసారి నేను చూపిస్తానండి. అంటే బ్లౌజు మేనేజ్మెంట్ తోటి మీకు తెలియాలంటే బ్లౌజ్ తోటి ఎలా వేయాలి అనేది కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చూసుకోండి, అర్థమవుతుంది. బ్లౌజ్ని అలా మొత్తం మనం లోపలికి మలుచుకొని గల్లా కూడా కరెక్ట్గా వచ్చిందా రాలేదా, మనం ఎంతైతే ఇప్పుడు చూపించాను కదా నేనైతే, ఆ కొలత ప్రకారం ఉందా లేదనేసి ఒకసారి అయితే చూసుకోండి. సేమ్ అయితే వచ్చిందండి. అది పొడవు, ఇది వచ్చేసి లూజ్ అండి, లూజు నడుము లూజ్, ఇది పొడవు. ఓకేనా అండి. దాన్ని మనం కట్ చేసుకుందాము. కట్ చేసి దాన్ని కట్ చేశాను. కట్ చేసినాక ఇది వచ్చేసి ముందు భాగం అండి. ముందు భాగానికి మనం ఇది క్రాస్ కటింగ్ అండి. నార్మల్ కటింగ్ అయితేనో స్ట్రేట్గా వేసుకుంటాము. ఇది నార్మల్కు క్రాస్కు తేడా ఏంటి కూడా నేను చూపిస్తాను చూడండి. నార్మల్ ఉంటేనో అలా సాగదండి, ఇది క్రాస్ కాబట్టి అలా సాగుతుంది, అదే నార్మల్ అంటాం. క్రాస్ అనేది సాగుతుంది కాబట్టి ఇప్పుడు నేను క్రాస్గానే వేస్తున్నా చూడండి. క్రాస్ కటింగ్ అండి ఇది. మనం వచ్చేసి దాన్ని క్రాస్గా అలా వేసుకోవాలి. రెండించుల మందం అయితే మనం సేపట్టికి పెట్టుకుంటాం కదా, ఆ రెండించుల మందం లోపలికని మలుసుకోవాలి. లోపలికని మలుసుకొని సేమ్ అది ఎలా ఉందో అలానే యాజ్ టీజ్గా డాట్స్ అనేది పెట్టుకోవాలండి. సంక కూడా సేమ్ పెట్టుకుంటున్నా. సంక పెట్టుకున్న తర్వాత ముందుకు వచ్చేసరికి ముందు గల్ల ముందు గల్లా అనేది సేమ్ మనం ఉక్సుల పట్టి సైడ్ అయితే గల్లా తీసుకోవాలండి, కాజాల పట్టి సైడ్ అయితే గల్లా తీసుకోవద్దు. చూడండి ఉక్సుల పట్టి నేను చూపిస్తున్నా కూడా ఉక్సు ఉన్నది చూడండి. ఈ ఉక్సుల పట్టి సైడ్ అయితే కరెక్ట్ గల్లా వస్తుందండి. కాజాల పట్టి అయితే అది ఎక్కువ ఉంటుంది కాబట్టి లూజ్ అయిపోతుంది, కాబట్టి ఎవ్వరు కూడా అటు సైడ్ తీసుకోవద్దండి. ఉక్సుల పట్టి సైడే మనం గల్లా అనేది కొలుచుకోవాలి. ఇదైతే నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త వాళ్ళకి తెలియదు కదా, అందుకని నోట్ అయితే చేసుకోండి. సంక దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచు మందం లోతు తీసుకోవాలండి. లోతు అనేది కంపల్సరీ సంక దగ్గర కంపల్సరీ మనం ఒక హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవాలి. హాఫ్ ఇంచు మందం ఆడ డాట్ పెట్టుకొని దాన్ని మళ్ళీ రౌండ్ తిప్పుకోవచ్చండి. పెట్టిన దాన్ని కొంచెం లోతుకి ఒక హాఫ్ ఇంచు కంపల్సరీ అండి. లోతు తీయండి బ్లౌజ్ అనేది ముడతలు వస్తాయి కదా అది. ఇది వచ్చేసి సేపట్టి అండి. సేపట్టి సేపట్టి కూడా వచ్చేసి చూడండి ఒకసారి మీరే. సేపట్టి ముందు భాగం అయితే మూడు ఇంచులు ఉండాలండి. మొత్తం పొడవైతే అది పదకొండు ఇంచులు ఉందండి. పదకొండు ఇంచులకు డాట్ పెట్టుకున్నాను. పదకొండు ఇంచులు మొత్తం లూజ్ ఖర్చుతో కలుపుకొని పెట్టుకోవాలండి సేపట్టి ఎప్పుడైనా. ముందు వచ్చేసి మూడు ఇంచులు ఉండాలండి. అది పదకొండు ఇంచులు గుర్తు అయితే పెట్టుకున్నాను కదా. మధ్యలో ఐదున్నర ఇంచులకు మధ్యలో ఒక గుర్తు కూడా పెట్టుకోవాలి. మళ్ళీ ఐదున్నర ఇంచులకు ఒక గుర్తు పెట్టుకోవాలి మధ్యలోకి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఆడ రెండించులు పెట్టాలి, మధ్యలో రెండించులు పెట్టుకోవాలి. కడకు వచ్చేసి రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచులు, ముందుకు వచ్చేసి మూడు ఇంచులు గుర్తుపెట్టుకోండి సేప్ పట్టీని. ముందు మూడు ఇంచులు, మధ్యలో రెండు ఇంచులు, లాస్ట్కి వచ్చేసి రెండున్నర ఇంచులు. అలా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. సేప్ పట్టీ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. చూడండి ఒకసారి నేను చూపిస్తున్నా. ఆ సేప్ పట్టి మనం మధ్యలో ప్రింట్ వేస్తాం కదా, అది అనేది కరెక్ట్గా కూర్చుంటుంది, పైకి లేసి వస్తుంది. చాలా ఉంది చూడండి, ముందు భాగం లేసి వస్తూ ఉంటుంది పైకి. అలా లేవకుండా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందండి, మనకు లేవకుండా బ్లౌజ్ ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే మనం నేనైతే ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇది ఇదంతా నేను ఇంత చూపిస్తున్నా, ఎలా ఉంది ఏంటి అని మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్.